విజయనగరం MP టికెట్పై క్లారిటీ వచ్చేసిందా? కాపులకు తూర్పు కాపులకి జరిగిన అన్యాయానికి గేదెల శ్రీనుబాబుతో చెక్ పెట్టనున్నారా? కాపు బీసీ ఓటు బ్యాంకుపై బీజేపీ దృష్టి పెట్టిందా? కూటమి అభ్యర్థిగా గేదెల శ్రీనుబాబును బరిలోకి దించాలనుకుంటున్నారా? అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాదాపు గేదెల శ్రీనుబాబు ఎంపీగా పోటీ చేయడం ఖాయమని ప్రచారం జరుగుతోంది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు అందిస్తారు.
ప్రధానంగా కనుక చూస్తే ప్రస్తుతం ఎన్డీఏలోకి ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ చేరినటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకుంది. ఇప్పటికే అధికారికంగా కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి 10 అసెంబ్లీ స్థానాలు ఎక్కడ పోటీ చేసే అనే దాని మీద అయితే ఇంకా స్పష్టత రాలేదని చెప్పుకోవచ్చు. కానీ ఆ పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఇప్పటికే 6 పార్లమెంటు స్థానాలను భారతీయ జనతా పార్టీ అయితే ఎన్నిక చేసుకున్నట్టు తెలుస్తుంది. వాటిలో కనుక ప్రధానంగా కనుక చూస్తే ఇటు ఎస్సీ తిరుపతి, అదేవిధంగా ఎస్టీ అరకు, ఈ 2 పార్లమెంటు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా అనకాపల్లి, అదేవిధంగా రాజమండ్రి, అదేవిధంగా రాజంపేట, అదేవిధంగా విజయనగరం, ఈ 6 పార్లమెంటు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకుని తెలుస్తోంది. అరకు, తిరుపతి 2 రిజర్వ్డ్ స్థానాలు కాక మిగిలినటువంటి అనకాపల్లి కనుక చూస్తే ఇక్కడ ప్రధానంగా సీఎం రమేష్ లేదా జీవీఎల్ నరసింహం వంటి వ్యక్తులు అయితే ఇక్కడి నుంచి పోటీ పడుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. ఒకరు కమ్మ సామాజిక వర్గం, మరొకరు బ్రాహ్మణ సామాజిక వర్గంగా ఉన్నారు. అదేవిధంగా రాజమండ్రి ఇక్కడ నుంచి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి రాజమండ్రి ఎంపీగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కూటమిలో పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అదేవిధంగా రాజంపేట ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నారు. ఇక కేవలం మిగిలినటువంటి ఒకే ఒక్క విజయనగరం పార్లమెంటు స్థానం కనుక చూస్తే ఇక్కడ ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలి అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ఒక కంక్లూజన్కి అయితే భారతీయ జనతా పార్టీ వచ్చినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే కేవలం భారతీయ జనతా పార్టీ బీసీలకు దూరంగా ఉంది అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే బీసీ వర్గాల్లో వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చాలా స్పష్టంగా సామాజిక సమీకరణాలు అయితే పాటిస్తున్న పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్రలో తూర్పు కాపు సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా కనుక చూస్తే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తూర్పు కాపు సామాజిక వర్గానికి ఒకసారి ఉత్తరాంధ్ర సీట్లు కనుక పరిశీలిస్తే ఇక్కడ పాతపట్నం, అదేవిధంగా గజపతి నగరం, చీపురుపల్లి, అదేవిధంగా నెల్లిమర్ల, అదేవిధంగా ఎచ్చెర్ల, అదేవిధంగా చోడవరం, అదేవిధంగా అనకాపల్లి, దాదాపు 7 అసెంబ్లీ స్థానాలను తూర్పు కాపు సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడ కేటాయించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా కనుక చూస్తే ఇక్కడ గాజువాక, అదేవిధంగా భీమిలి, ఈ 2 అసెంబ్లీ స్థానాలు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు కేటాయించారు. అంటే దాదాపు 9 అసెంబ్లీ స్థానాలను కాపు, తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. అదేవిధంగా దాంతోపాటు మరొక వైపు కనుక చూస్తే వైజాగ్ పార్లమెంటు, అదేవిధంగా విజయనగరం, ఈ రెండు పార్లమెంటు స్థానాలు సైతం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు కేటాయించడం అయితే విశేషంగా చెప్పొచ్చు. సో ఈ సామాజిక సమీకరణాలు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పడుతూ ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంది. ఇటు కూటమికి అయితే కాస్త ప్రతికూల పరిస్థితులు, ఎందుకంటే కూటమికి సంబంధించి ప్రధానమైనటువంటి ఒక సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ కేటాయిస్తున్నారన్న అభిప్రాయం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో అయితే చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఇటు Vizianagaram parliament YSR Congress party Vizianagaram parliament తూర్పు కాపు సామాజిక వర్గానికి కేటాయించిన క్రమంలో అందులో ప్రధానంగా చూస్తే నాలుగు అసెంబ్లీ స్థానాలు కనుక ఇక్కడ కనుక చూస్తే తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకి విజయనగరం పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. అయితే ఖచ్చితంగా వీటిని భర్తీ చేయాలంటే, లోటును భర్తీ చేయాలంటే భారతీయ జనతా పార్టీ సైతం కూడా ఖచ్చితంగా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకి అవకాశాన్ని కల్పించాలనేటువంటి ఒక స్పష్టమైనటువంటి వైఖరికి అయితే భారతీయ జనతా పార్టీ వచ్చినట్టు తెలుస్తోంది. టీడీపీ బీజేపీ జనసేన కూటమికి సంబంధించి Vizianagaram parliament Pulses group of company అధినేతగా ఉన్నటువంటి గేదెల సీనుబాబు కనుక ఇక్కడ కనుక ఈ పార్లమెంట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఇక్కడ తూర్పు కాపు సామాజిక వర్గం, అదేవిధంగా బీసీ సామాజిక వర్గం ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ వైపుకి మొగ్గు చూపేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా బీసీ సామాజిక వర్గం కాస్త దూరంగా ఉందో అనేటువంటి ఒక అభిప్రాయం అయితే బీసీ వర్గం నేతలో ఉంది. అయితే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ప్రధానంగా చూస్తే తూర్పు కాపు సామాజిక వర్గం, తూర్పు కాపు సామాజిక వర్గంలో ప్రధానమైనటువంటి వ్యాపారవేత్తగా రాజకీయ నేతగా పేరు పొందినటువంటి గేదెల సీనుబాబుకి ఇక్కడ గనక అవకాశం కనుక కల్పిస్తే ఖచ్చితంగా కూటమికి అత్యధికమైనటువంటి ఓటు బ్యాంకు బీసీ వర్గం నుంచి అత్యధిక ఓటు బ్యాంకు కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి 6 సీట్లు కూడా రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు అవకాశం కల్పించిన పరిస్థితి ఉంది. అయితే కాపులకు కానీ తూర్పు కాపులకు కానీ పెద్దగా ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ ఆ పార్లమెంటు స్థానాలు ఇవ్వటం లేదనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఓవర్కమ్ చేయాలంటే ఇక్కడ కాపుకి లేదా తూర్పు కాపుకి సంబంధించినటువంటి నేతలకి అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీద ఆ సామాజిక వర్గానికి మంచి అభిప్రాయం ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఆ క్రమంలో భాగంగా ఇప్పటికే పల్సస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గేదెల సీనుబాబు పేరునైతే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఇప్పటికే ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అయితే గేదెల సీనుబాబుకి ఇటు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరితో పాటు అదేవిధంగా మాజీ అధ్యక్షులైనటువంటి సోము వీర్రాజు బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే గేదెల సీనుబాబు అనేకమైనటువంటి విపత్తులు వచ్చినటువంటి తరుణంలో అటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి తన వంతు సహాయ సహకార్యాలు అందించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ పల్సస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ద్వారా వేలాది మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతు సదస్సులు నిర్వహించి రైతులు టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగించాలి, అదేవిధంగా పండించిన పంటకి గిట్టుబాటు ధరను ఏ విధంగా రైతులు కల్పించుకోవాలనే దాని మీద గేదెల శ్రీనుబాబు అనేక సదస్సులు కూడా నిర్వహించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈయన కనుక ఇక్కడ విజయనగరం పార్లమెంట్ స్థానం కనుక ఖచ్చితంగా కేటాయిస్తే టీడీపీ బీజేపీ జనసేన కూటమి అభ్యర్థిగా కనుక గేదెల శ్రీనుబాబు కనుక అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఇక్కడ తూర్పు కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ వర్గానికి చెందినటువంటి ఓటర్లందరినీ కూడా తమ వైపుకు తిప్పుకునేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా గణనీయమైనటువంటి బీసీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బీసీ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అవసరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ కానీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీని ఒక మతతత్వ పార్టీగా క్రియేట్ చేసినటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలంటే ఖచ్చితంగా బీసీలకి ఖచ్చితమైనటువంటి అవకాశాలు ఇవ్వాలని చెప్పుకోవచ్చు. ఆ క్రమంలో భాగంగానే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో సైతం కూడా గతంలో బండి సంజయ్కి అదేవిధంగా ఈటెల రాజేందర్ వంటి నేతలందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సో 2019 ఎన్నికల్లో కనుక చూస్తే 2023 ఎన్నికల్లో రెండు కనుక నిశ్చితంగా పరిశీలిస్తే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు బండి సంజయ్ లాంటి బీసీ నేతకు అవకాశం ఇచ్చిందో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక ఇండికేషన్ వెళ్ళింది. ఎప్పుడైతే బీసీ నేతను తప్పించి అక్కడ కిషన్ రెడ్డికి అవకాశం కల్పించిందో భారతీయ జనతా పార్టీ మొత్తానికి కూడా బీసీ వర్గం పెద్ద ఎత్తున దూరమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మూడవ స్థానానికి పరిమితం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆ క్రమం మొత్తం కనుక ఒకసారి కనుక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా గణనీయంగా ఉన్నటువంటి బీసీ ఓట్ బ్యాంకుని భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే తమ వైపుకు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తుందో అప్పుడే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం దిశగా సొంతంగా అయినా సరే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ గేదెల శ్రీనుబాబు లాంటి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలంగా ఉన్న నేతలను కనుక ప్రోత్సహించి వారి కనుక అవకాశాలు ఇచ్చి కనుక ముందుకు తీసుకువెళ్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగటానికైతే మంచి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ క్రమంలో భాగంగానే పల్సస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గేదెల శ్రీనుబాబు అభ్యర్థిత్వాన్ని అయితే ఇప్పటికే బీజేపీ అధిష్టానం అయితే దాదాపుగా ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అయితే అధికారికంగా గేదెల శ్రీనుబాబు పేరు అయితే ప్రకటించడానికి మరికొన్ని రోజులైతే పట్టేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి అంశం కనుక ఆలోచిస్తే గేదెల శ్రీనుబాబు గతంలో జనసేన పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. ఉత్తరాంధ్ర మొత్తం కూడా పర్యటనలు చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో గేదెల శ్రీనుబాబు జనసేన అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం కూడా గేదెల శ్రీనుబాబు జనసేన అధినేతకు సన్నిహితంగా ఉన్నారు. ఇటీవల కాలంలో రెండు పర్యాయాలు జనసేన అధినేతతోటి గేదెల శ్రీనుబాబు భేటీ అయినటువంటి పరిస్థితుల్లోనే జనసేన అధినేత pawan kalyan సైతం కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి గేదెల శ్రీనుబాబు అభ్యర్థిత్వానికి సంబంధించి అయితే పూర్తి మద్దతు అయితే పలికినట్టు తెలుస్తూ ఉంది. ఇది ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి తాజా అప్డేట్స్.